నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే ట్రైన్లో టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఏమవుతుంది? ఎంత ఫైన్ కట్టాలి? ఏదైనా జైలు పనిష్మెంట్ ఉంటుందా? దీని గురించి కొంచెం తెలుసుకుందాం. ట్రైన్లో టికెట్ లేకుండా ట్రావెల్ చేస్తే పట్టుబడితే 1000 రూపాయలు ఫైను, లేకపోతే 6 నెలలు జైలు శిక్ష. మినిమం పెనాల్టీ 250 రూపాయలు, మ్యాక్సిమం పెనాల్టీ 1000 రూపాయలు. టికెట్ లేకుండా ట్రావెల్ చేస్తున్నప్పుడు టికెట్ కలెక్టరు మిమ్మల్ని పట్టుకుంటే, టికెట్టు తీసుకుని ఒక కోచ్ బదులు ఇంకో కోచ్లోకి మీరు ఎక్కితే అఫెన్సా? డబ్బులు కట్టాలా? దీనికి కూడా సపోజ్ ప్యాసింజర్ స్లీపర్ కోచ్లకు టికెట్ తీసుకుని ఫస్ట్ క్లాస్లో ఎక్కితే ఆ డిఫరెన్స్ ప్రయాణికుడి దగ్గర నుంచి వసూలు చేస్తారు. ఎవరైనా సరే మద్యపానం తాగి డ్రైవ్ చేసి ఈ ట్రైన్ ఎక్కితే, కంపార్ట్మెంట్లో ఎక్కితే 500 రూపాయలు ఫైను. అది కాకుండా ట్రైన్ నుంచి దింపేస్తారు, లేకపోతే 6 నెలలు జైలు శిక్ష. టికెట్ రిజర్వ్ చేసుకుని ట్రైన్లో ఎక్కిన తర్వాత టీసీ వచ్చి ఐడి ప్రూఫ్ అడిగినప్పుడు చూపించకపోతే టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేసినట్టే అని భావించి మీ దగ్గర ఫైన్ వసూలు చేస్తారు. ట్రైన్ వెళ్తున్నప్పుడు అనవసరంగా చైన్ లాగితే, ట్రైన్ ఆగితే 1000 రూపాయలు ఫైను, లేకపోతే సంవత్సరం జైలు, లేకపోతే రెండూను. కంపార్ట్మెంట్లో ఎవరైనా స్మోకింగ్ చేస్తే, బీడీ కానీ సిగరెట్ కానీ చుట్ట కానీ ఇట్లా కాలిస్తే 200 రూపాయలు పెనాల్టీ చెల్లించవలసి వస్తుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. Thank you.